Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ముత్యపు పందిరి వాహనంలో ఊరేగిన బృందావన వెంకటేశ్వర స్వామి. కావలిపట్టణ బృందావన కాలనీలో వేంచేసి ఉన్న అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో మాదిరిగా నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా స్వామివారు ఆదివారం రాత్రి ముత్యపు వాహనంపై భక్తులకు దర్శనమిస్తూ కాలనీలో ఊరేగారు. స్వామి ఊరేగింపు ముందు బ్యాండ్ మేళం, మహిళల కోలాటం భక్తులను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ శ్రీరామ్ మాల్యాద్రి మాట్లాడుతూ ఈ ఉత్సవాలు 13వ తేదీ పుష్పయాగంతో ముగుస్తాయని, ఈ వారం రోజుల పాటు జరిగే స్వామి వాహన సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను తిలకించి స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, గరుడ వాహన కృష్ణ గోపికాపతే, నయన మోహన కృష్ణ నీరజేక్షణ. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన విమోచన కృష్ణ జన్మమోచన, సుజన బాంధవ కృష్ణ సుందరాకృతే, మదన కోమల కృష్ణ వరగుణాకర కృష్ణ వైష్ణవాకృతే, సురుచిరానన కృష్ణ శౌర్యవారిధే, మురహర విభో కృష్ణ ముక్తిదాయక, విమల పాలక కృష్ణ వత్సల. జయ జనార్దన కృష్ణ రాధికాపతే, జన మోచన. కామసుందర కృష్ణ పాహి సర్వదా, నరకనాశన కృష్ణ నర సహాయక, దేవకాదు కృష్ణ సలహయ విభో, గరుడ వాహన కృష్ణ గోపికాపతే.
ఈరోజు కావలి పట్టణంలో బృందావన హౌసింగ్ కాలనీలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విశాల బ్రహ్మోత్సవాలు మూడో రోజు జరుగుతున్నాయి.
రేపు నాలుగవ రోజు ఉదయం కల్పవృక్ష వాహనము, సాయంత్రం ముత్యపందిరి వాహనం, మరి సర్వోపహార వాహనంతో జరుగుతుంది. ఎల్లుండి అత్యంతమైన ముఖ్యమైనటువంటి స్వామికి ప్రీతిపాత్రమైనటువంటి గరుడ సేవ ఉత్సవం జరుగుతుంది. ఆ యొక్క గరుడ సేవ ఉత్సవంలో ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత 9వ తేదీ హనుమంత వాహనము, శుక్రవారం ఉదయం రథోత్సవం జరుగుతుంది. బంగారు రథంలో స్వామివారు వేంచేసి శ్రీదేవి భూదేవితో మీ ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు కూడా చాలా ముఖ్యమైన విశేషమైన తేరు ఉత్సవం కాబట్టి అందరూ కూడా వినియోగించు. 12వ తేదీ స్నానం 7:30 8 గంటల స్నానం ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. 13వ తేదీ సాయంత్రం ఈ యొక్క బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమంలో భాగంగా పుష్పయాగం, శ్రీ పుష్పయాగం జరుగుతుంది. ఆ పుష్పయాగంలో కూడా అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. 12వ తేదీ ప్రజా అవరోహణం, 12వ తేదీ అవరోహణంతో ముగుస్తుంది. కాబట్టి అందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. తిరుమల తిరుపతి దేవస్థానం ఏ విధంగా అయితే వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారం ఉత్సవాలు జరుగుతున్నాయో, దాని తర్వాత మన ప్రాంతంలో మన మునుగోడు జిల్లాలో కూడా ఇంత వైభవంగా అంత జరిగేది మన కావలి పట్టణంలో శ్రీ బృందావనం హౌసింగ్ కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కాబట్టి అందరూ కూడా గమనించుకొని ఒక అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.